నవమీ తిథౌ దశవర్ష బాలాం నిసీమమహిమ్నీం నిత్యయవ్వనాం సుఖదాం నిత్యయౌవనాం సుఖదాం శుభప్రదాం సుభద్ర నవమీ తిథౌ దశవర్ష బాలాం సుభద్రా సుఖదాం శుభప్రదాం సుభద్రా ఉపాసే సముపాసే నిత్యయౌవనా సుఖదా శుభప్రదా సుభద్రా సుభద్రా ఉపాసే సముపాసే. ఆశ్వయుజ శుద్ధ నవమి రోజు నవబాలలలో ఈ సుభద్ర అనేటువంటి పేరు కలిగినటువంటి బాల పది వర్షాల బాలగా మనకి దర్శనమిస్తారు. ఈరోజు ఆ శక్తి మన ముందుకొచ్చి నిత్య యవ్వన ఆవిడ చాలా మంచి ఉత్తేజంతో నిత్య యవ్వనం అంటే ఆ యవ్వనవంతురాలిగా, యువతిగా, అందంగా ఒక అపురూప సౌందర్య రాశిగా మనకి దృగ్గోచరమవుతుంది. మనకి కావలసినటువంటి సుఖాల్ని అందిస్తుంది, శుభాల్ని కలుగజేస్తుంది. మహానవమి అని మనము ఈ dasara మూడు రోజుల్లో చేసుకునేటువంటి మధ్య రోజైనటువంటి మహానవమి నాడు ఈ navaratrulu ఇంచుమించు ముగిసినట్లే. విజయదశమి విజయోత్సవం. నవ అని ఎందుకు చెప్పారంటే నవబాల, నవరత్నం, నవగ్రహాలు, ఇలా నవ అనేటువంటి సంఖ్యకి ఎంతో విలువ ఉంది, అంటే ఎంతో పవిత్రత కూడా ఉంది. ఇటువంటి నవరత్నాలు అంటే వజ్ర వైఢూర్య ఇటువంటి నవరత్నాలు చాలా అపురూపమైనవే. అలాగే నవనిధులు చాలా విలువైనదే. నవ వర్ణాలు, అలాగే నవావరణాలు, ఈ నవావరణ పూజలన్నీ కూడా ఈ దసరాలో చేయడం మనం చూస్తూ ఉంటాం. అంటే ఈ శ్రీచక్రేశ్వరి ఒక్కొక్క ఆవరణలో గుప్తయోగినులు, యోగినులు, భూపురులు, ఇదంతా ఒక పెద్ద, అంటే మొదటి ఆవరణ నుంచి తొమ్మిదో ఆవరణ వరకు చేసేటువంటి శ్రీచక్రార్చనలో ఈ నవావరణాలు చాలా ప్రాశస్తిని కలిగి ఉంటాయి. ఒక్కొక్క ఆవరణలో ఒక్కొక్క గుప్తయోగినులు, అధిదేవతలు, వీరందరూ కూడా ఒక్కొక్క ఆవరణ నుంచి మనం పైకి వెళ్ళి చివరికి మనం సహస్రారం నుంచి ఆ కామేశ్వరి కామేశ్వర సందర్శనం చేస్తాం. ఎప్పుడైతే మనకి ఆ శివుడు శివాకార మంచ స్థిత శివకామేశాంక స్థిత, శివుడు కామేశ్వరి, కామేశ్వరి కామేశ్వరుడు ఇద్దరు కూడా ఒకేసారి కనిపిస్తే అప్పుడు మన సాధన రూఢి అయింది, రుజువు అయిందనమాట. ఇటువంటి శ్రీచక్రార్చన చేస్తూ కామేశ్వరి కామేశ్వర సందర్శనం చేసినటువంటి శాస్త్రజ్ఞానం తెలిసినటువంటి మునులు, ఋషులు, సోమయాజులు, సోమిదేవమ్మలు వీరందరూ కూడా అత్యద్భుతమైనటువంటి అతి ఉన్నతమైనటువంటి సాధకులే. కానీ ఈ బాల రూపాలలో, దుర్గ రూపాలలో అమ్మవారిని సాధనా బలంతో, మానసిక సాధనా బలంతో ఎలా చూడొచ్చు అని గనక మనం ఒక్కసారి ఆలోచించినట్లయితే ఈ ఉపచారాలన్నీ మనం చేస్తూ నవరాత్రులలో నవరాత్రులలో నవవిధ భక్తి మార్గాలలో ఆ అమ్మవారిని మనం ఆలోచించినట్లయితే ఈ నవరాత్రులలో అంటే తొమ్మిది రాత్రులలో, నవరాత్రులలో, శరన్నవరాత్రులలో ఈ శరత్చంద్ర షోడశ కళలతో సముత్పన్నమైనటువంటి దేవీ అంశ, దేవీ తత్వం సర్వము వ్యాపితమైనటువంటి ఈ నవరాత్రులలో మనము ఆ అమ్మవారికి నవవిధ భక్తి మార్గాలలో మన మనస్సుని అర్పితం చేసి మన పవిత్ర భావాల్ని ఆమె పాదం పాదాల చెంత ఉంచి సమర్పిస్తే, అర్చిస్తే తప్పకుండా ఆ అమ్మ కటాక్షిస్తుంది. ఈ రకాలుగా ఇన్ని విధాలుగా ఈ రకంగా శరన్నవరాత్రులలో బాల నవరూపాలలో మనకి దర్శనమిస్తూ మనల్ని అనుగ్రహిస్తుంది. నవబాల రూపే నమోస్తుతే.